Hello friends, welcome to our channel Fareed ka Arman. ఈరోజు వచ్చేసి పులిహోర. దేవస్థానాల్లో పెట్టే ప్రసాదంలో ఒకటైన కమ్మటి చింతపండు పులిహోర రెసిపీ. దేవస్థానం పులిహోర టేస్ట్ రావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుంది వినాయక చవితి. మీ చేతులతో వినాయకునికి ఈ ప్రసాదం చేసి పెట్టండి, అందరి మన్నల్ని పొందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. నేను పావు కేజీ చింతపండు నానబెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా పది నిమిషాల ముందే నానబెట్టాను. దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా జల్లెడలో పోసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ దీన్ని గుజ్జును బయటకు తీయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చిక్కటి చింతపులుపు బయటకు వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చింతపులుసు బయటకు వచ్చేసింది గుజ్జుతో సహా. చూడండి, ఈ పిప్పి మిగిలింది. మనం చింత పులుపు పిండితే ఈ విధంగా రాదు. ఈ పులుసును పక్కన పెట్టేసి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే రెండు టీ స్పూన్ల నువ్వులు, రెండు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. కొద్దిగా వేయించుకొని ఈ మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పౌడర్ని మనం పులిహోర కలిపేటప్పుడు పులిహోరలో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే దేవస్థానాల్లో పెట్టే పులిహోర టేస్ట్ వస్తుంది. మీరు తప్పకుండా వినాయక చవితి నవరాత్రులలో ఈ చింతపండు పులిహోర ప్రసాదాన్ని తప్పక చేయగలరు. చూడండి, ఈ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి.
ఇప్పుడు చింతపులుసుని స్టవ్ పై పెట్టుకొని అందులో ఓ హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ పసుపు, అలాగే కారం నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. నేను కారం కొద్దిగా తక్కువ తింటాను కాబట్టి మీరు టీ స్పూన్ కూడా వేయచ్చు, అంతకంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు హాఫ్ టీ స్పూన్, అలాగే టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేశాను. అలాగే కరివేపాకు చూడండి, పిడికెడు కరివేపాకు వేశాను. ఈ పులుసు గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా. చూడండి చింతపులుసు క్వాంటిటీ ఈ విధంగా రావాలి. ఇది రెడీ అయినట్టే. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఓ హాఫ్ టీ స్పూన్ ఆవాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను, ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు మినపప్పు కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేశాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. అలాగే ఫైవ్ టు సిక్స్ ఎర్రటి మిర్చి, స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేకుంటే మాడిపోతాయి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కరివేపాకు, ఈ కరివేపాకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హింగ్, అదేనండి హింగువ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. గ్యాస్లో ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఫ్రై చేయాలి. కంప్లీట్ ఫ్రై అయ్యే వరకు మాడకుండా చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. పసుపు నేను పులుసులో కూడా వేశాను, ఇందులో కూడా వేస్తున్నాను. ఇది పోపు రెడీ అయినట్టే. ఇప్పుడు మనం ఉడకపెట్టి పెట్టుకున్న చింతపండు పులుసులో ఈ పోపును కలిపేసుకుందాం. ఈ పులుసును స్టోర్ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అన్నంలో కలిపి పులిహోర రెడీ చేసుకోవచ్చు. అన్నంలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. కానీ నేను అన్నం చేస్తలేను, ఇంట్లో అన్నం వైట్ అన్నమే ఉంది, అందులోనే కలుపుతున్నాను. చూడండి, మేము ఎప్పుడు చేసుకున్న అన్నంలో ఉప్పు వేసు ఉప్పు వేసుకుంటాము. తప్పనిసరిగా ఉప్పు వేసుకోవాలి. స్పెషల్గా పులిహోర కోసం వండితే పసుపు కూడా అన్నంలో వేసి ఉడికించుకోవాలి. అప్పుడు కలర్ఫుల్గా మన పులిహోర రెడీ అవుతుంది. చూడండి, రెండు మూడు స్పూన్లు వేసాను. వేడిగా ఉంది, అయినా కలిపేస్తున్నాను. పులుసు పోసి కలిపిన కొద్దీ మన పులిహోర కలర్ఫుల్గా. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. ఈ పౌడర్ వల్ల మనం టెంపుల్ పులిహోర టేస్ట్ వస్తుంది. మన పులిహోర రెడీ అయినట్టే. ఈ పులుసును మనం స్టోర్ చేసుకొని మార్నింగ్ టిఫిన్లో కూడా చేసుకొని తినవచ్చు. పులుసు రెడీ ఉంటే ఎప్పుడైనా మన పులిహోర రెడీ చేసుకోవచ్చు. పులిహోర ప్లస్ మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని స్టోర్ చేసుకొని మనం ఎప్పుడైనా పులిహోర రెడీ చేసుకొని తినవచ్చు. సూపర్ డూపర్గా చాలా టేస్టీగా కమ్మటి పులిహోర మీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ప్లీజ్ ఈ వీడియో గిట్లా నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you watching our channel Fareed ka Arman. Thank you very much.